నమస్తే. ఇన్నాళ్ళు నన్ను సపోర్ట్ చేస్తూ, ఎంకరేజ్ చేస్తూ మీ ప్రేమని నాకు అందిస్తున్న ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు. అలాగే ఈ వీడియో కూడా ఖచ్చితంగా మీకు ఉపయోగపడుతుంది. లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసి మీ సపోర్ట్ ని నాకు అందించండి. అలాగే ఈ వీడియో పట్ల మీకున్న అభిప్రాయాన్ని కమెంట్ సెక్షన్ లో కమెంట్ చేసి తెలియజేయండి. ఇప్పుడు వీడియోని చూద్దాం. నమస్తే, welcome to our channel. నేను కుప్ప పద్మిని. ప్రస్తుతంతో పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, నారీసేన ఫౌండర్, దత్త ఉపాసకురాలు శ్రీమతి లతా దత్త గారు మనతో పాటు ఉన్నారు. మాట్లాడదాం. నమస్తే అక్క.
జై గురుదత్తరా.
అక్క, ఉజ్వల భవిష్యత్తు కోరుకునే వాళ్ళు ఎవరుండరు? వన్స్ ఒక్కసారి స్టడీస్ కంప్లీట్ అయిపోయాయి అంటే తమ పిల్లలకి ఉజ్వల భవిష్యత్తు ఉండాలి అని చెప్పి మంచి మంచి కంపెనీస్ లో ఉద్యోగం రావాలి. ఆల్రెడీ జాబ్ చేస్తున్న వాళ్ళకైనా ఎప్పటికప్పుడు అప్గ్రేడ్ అవుతూనే ఉండాలి కదా, లైఫ్ అప్గ్రేడ్ అవుతూనే ఉంటుంది.
అవును. ప్రతి ఒక్క తల్లిదండ్రులు కోరుకునేది తమ పిల్లల ఉజ్వల భవిష్యత్తు.
డెఫినెట్లీ. ఆల్రెడీ ఉద్యోగం చేస్తున్నారు, ఇంకొంచెం బెటర్మెంట్. ఉద్యోగాలన్నీ రిటైర్మెంట్ అయిపోయింది, మరి సోల్స్ ప్రోగ్రెషన్ కూడా ఉండాలి కదా, అది కూడా ఉజ్వల భవిష్యత్తు కిందే కన్సిడర్ చేయాలి. సోల్ కూడా ప్రోగ్రెస్ అవ్వాలి.
ఖచ్చితంగా. ఖచ్చితంగా.
వీటన్నిటికీ ఆన్సర్ ఏంటక్క, ఏం చేయాల్సి ఉంటుంది?
ఉజ్వల భవిష్యత్తు కావాలి అనంటే గురువుని పట్టుకోవాలి. ఒక ఇంటర్వ్యూలో ఒక ఐఏఎస్ ఒక అబ్బాయి ఇచ్చాడు, కార్తీక్ అని.
అవునా? ఐఏఎస్ఆ? ఎలా, ఏం చెప్పారు?
ఐఏఎస్. తను నేను ఈ ఇంటర్వ్యూ, ఈ ఎగ్జామ్స్ రాసే ముందు గురువుని పట్టుకొని గురు చరిత్ర చదివాను, నేను పారాయణం చేశాను. గురువు నా జీవితంలో అద్భుతమైన మార్పు తీసుకొచ్చాడు.
వావ్, ఇది ఇంటర్వ్యూలో చెప్పాడా?
ఇంటర్వ్యూలో చెప్పాడు. గురువు గురించి, గురు చరిత్ర గురించి, గురువు యొక్క ఇంపార్టెన్స్ లైఫ్‌లో. ఆ అబ్బాయి ఇంటర్వ్యూ ఉంటే నేను
Is it a mock interview or obvious గా మాక్ ఇంటర్వ్యూస్ అయ్యి ఉంటాయి, బట్ చెప్పాడు.
ఆ! ఆ! చెప్పాడు. ఇలాగే ఏదో ఛానెల్‌లోనే ఇంటర్వ్యూ అయింది.
ఓహో, ఛానల్లో ఇంటర్వ్యూవా?
ఛానెల్‌లోనే అంటే తను ఐఏఎస్ అయిన తర్వాత ఎలా అయ్యావు అని అయినప్పుడు
గాడ్. అదా, నేనేమనుకున్నా అంటే సెలెక్షన్స్ కి మాక్ ఇంటర్వ్యూస్ ముందు చేస్తూ ఉంటారు కదా, అవేమో అవి కూడా రికార్డ్ చేసి పెడుతున్నారు.
కాదు. మాక్ ఇంటర్వ్యూ కాదు.
మీకు అర్థమైందా నేను చెప్పింది?
అర్థమైంది.
Mock interviews
ఇప్పుడు mock interview what you mean is IAS అయ్యేటప్పుడు వాళ్ళు అడిగే క్వెషన్స్‌కి జనరల్ అవి కూడా వీడియో ప్రాక్టీస్ సెషన్స్.
ముందే వాళ్ళ ప్రాక్టీస్ సెషన్స్, అవి వీడియోస్ అవి చాలా ఇంట్రెస్టింగ్ అనిపిస్తుంది.
చాలా ఇంట్రెస్టింగ్‌గా.
ఎందుకంటే అక్కడ ఉన్న వాళ్ళు కూడా అద్భుతమైనటువంటి ఫ్యాకల్టీ అండ్ రియల్ గా కూడా జరుగుతూ ఉంటాయి కాబట్టి బోల్డ్ అంత జనరల్ నాలెడ్జ్ గెయిన్ అవుతూ ఉంటాను. నేను అట్లాంటి వీడియోస్ చూస్తాను. మీరు ఇంటర్వ్యూ అనగానే నేను అక్కడికి వెళ్ళిపోయాను, కానీ జస్ట్ మామూలు క్యాజువల్ ఇంటర్వ్యూ అనుకోలేదు. రైట్ right.
తను ఐఏఎస్ అయిన తర్వాత I think if I am not wrong ఆయనే తేజస్విని మనోజ్ఞని చేసుకుంటున్నాడేమో అబ్బాయి. If I am not wrong.
Tejaswi ఎవరు?
మనోజ్ఞ అని ఒక అమ్మాయి ఉంటుంది. తను కూడా మిస్ ఎర్త్ అని కొంచెం ఇలా చేస్తూ ఉంటుందన్నమాట. ఆ అమ్మాయి గురించి అంటే ఆ అమ్మాయిని చేసుకునే ఈ అబ్బాయి అనుకుంటా. ఆ అబ్బాయి ఇంటర్వ్యూ చూసినప్పుడు నాకు చాలా ఆనందం, ఆశ్చర్యం వేసింది.
ఏమని చెప్పారు?
నేను నా లైఫ్‌లో గురువుని పట్టుకున్నాను. ఈ ఎగ్జామ్స్‌కి ప్రిపేర్ అయినప్పుడు, వెళ్ళేటప్పుడు గురువు నా జీవితంలోకొచ్చిన తర్వాతే నేను ఈరోజు ఐఏఎస్ అయ్యాను గురువు నా జీవితంలోని ఇంతటి మార్పు తీసుకొచ్చారు, గురు చరిత్ర నాలో ఇంతటి మార్పు తీసుకొచ్చింది.
బాబా
అలాగా గురువుకి సంబంధించి ఎప్పుడైతే గురువు మీ పిల్లల జీవితంలో, మీ జీవితంలో ఉంటారో ఒక ఉజ్వలమైన భవిష్యత్తు గురువు నిర్దేశిస్తారు, guide చేస్తారు.
Right right.
అంటే ఇంకా మనకు ఉండేటువంటి పాపకర్మలు, ప్రారబ్ధ కర్మలు ఏమైనా ఉంటే చిన్న చిన్న ఆటంకాలు రావచ్చేమో కానీ గురువుని పట్టుకుంటే మాత్రము ఉజ్వలమైన భవిష్యత్తుని ఈ అబ్బాయి ఇంటర్వ్యూ ద్వారా తెలుస్తుంది.
Beautiful beautiful.
చాలామంది చూసే ఉంటారు కూడా. ఆ ఇంటర్వ్యూ నాకు పంపించారు చాలామంది. గురు దత్తాత్రేయ గురించి చెప్తున్నాడు ఆ అబ్బాయి, నీకు తప్పకుండా పంపిస్తాను ఆ ఇంటర్వ్యూ.
ఒకసారి నాకు పంపండి అక్క, నేను చూస్తాను. రైట్.
అయితే ఇప్పుడు నేను చెప్పే అధ్యాయం శ్రీపాద శ్రీవల్లభ చరితామృతంలో ఇందులో 44వ అధ్యాయం ఎవరైతే చదువుతారో అందులో పూర్తిగా పీఠికాపురం వర్ణన గురించి ఉంటుంది. అంటే శ్రీపాదుల వారు పీఠికాపురంలో ఉండేటువంటి వర్ణన, అక్కడ ఉండేటువంటి శక్తి గురించి ఇందులో ఉంటుంది. అలాగే ఇక్కడ అన్నీ నేను మొత్తం అధ్యాయం చదివి చెప్పలేను కానీ ఇంపార్టెంట్ పాయింట్స్ మాత్రం చెప్తాను.
షూర్ షూర్.
ఇందులో ఆయన ప్రస్తావించింది, యోగపరంగా ఆలోచిస్తే ఎవరి శరీరంలో పృథ్వీతత్వము వారి దివ్య కరుణ వలన జాగృతం అవుతుందో వారు తప్పకుండా పీఠికాపురానికి వస్తారు. అంటే ఎవరికైతే ఆ స్పందనలు ఉంటాయో వాళ్ళు పీఠాపురానికి వస్తారు అని చెప్పారు.
అంతే.
అలాగే ఏం చెప్తున్నారంటే స్వామి కాశీయాత్ర గురించి చెప్తున్నారు. కాశీయాత్రం గమిష్యామి తత్రైవని వసామ్యహం అని చెప్తున్నారనమాట స్వామి. అయితే కాశీ ఎలాగొస్తారు అని అంటే, నేను కాశీకి పోవచ్చున్నాను, అక్కడే నివసిస్తాను అని ఆయన చెప్పినప్పుడు ఈ రకంగా ఎల్లప్పుడూ పలికెడి వానికి కాశీ ఫలం సిద్ధించుచున్నది అని అంట. నేను కాశీ వెళ్తాను. ఇప్పుడు చాలామంది అనుకుంటారు నేను లాస్ట్లో వెళ్ళి కాశీలోనే ఉండాలి, కాశీలోనే చనిపోవాలి అని.
అవును అవును.
కానీ ఇది ఇప్పుడు కాదు, ఇప్పుడు యూత్ కూడా కాశీ వెళ్తుంది. కాశీ అనేది ముక్తిధామం ఒకటే కాదు, కాశీలో మనం చూడవలసినవి నేర్చుకోవాల్సినవి చాలా ఉన్నాయి. అంటే అక్కడ ప్రతి దాంట్లోని కూడా ఒక చైతన్యం ఉందని చెప్తున్నారు.
సో కాశీ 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 అని అనుకోవటం కూడా అంతేనా ఆయన స్వామి చెప్పాలి?
అంతే ఫలితం. స్వామి చెప్తుంది ఏంటి అంటే కాశీ కాశీ అని అనుకోవటం కూడా ఏ మానవుని చైతన్యమైనా నివసించుటకు అనుగ్రహమును పొందుటకు కాశీ విశ్వేశ్వరుని సదా మననమున నిలుపుకోవలెను అన్నావు కదా, అదే అంటే నువ్వు అన్నదానికే నేను చెప్తున్నాను.
అంతే కాశీ.
కాశీ కాశీ అని మననం చేసుకున్నా కూడా అక్కడ ఫలితం ఉంటుంది. అక్కడ 9.5 నిమిషాలు ఉన్నా కూడా అంతటి ఫలితం ఉంటుందని చెప్పారు స్వామి.
అబ్బా.
ఇంకా స్వామి ఏం చెప్తున్నారంటే శ్రీపాదుల వారు కాశీ గంగా స్నానంలో, గంగా నదిలో స్నానం చేశారనమాట. చేసినప్పుడు గంగామాత ప్రత్యక్షమై అడిగింది శ్రీపాద వల్లభుడిని, ప్రతిరోజు గంగా నదిలో స్నానం చేయవలెనని కోరిందంట శ్రీపాదుల వారిని. శ్రీపాదుల వారు అటులనే గంగా స్నానం ప్రతిరోజును కాశీలో చేసేదని గంగామాతకు వరమిచ్చారంట. అందుకే ఈ రోజు కూడా దత్తాత్రేయ స్వామి ప్రతిరోజు కాశీ గంగా నదిలో స్నానం ఆచరిస్తారు, గోకర్ణంలో సంధ్యవారుస్తారు.
బాబా.
ఆ రోజు గంగామాతకి ఇచ్చిన వాగ్దానంపై ఎందుకంటే స్వామి స్నానం చేయటం వల్ల గంగామాత యొక్క చైతన్యం కూడా పంచకోశంలో నుంచి వచ్చిందనమాట.
అంతే కదా.
అందుకనే స్వామి స్నానం చేస్తే మంచిది అని చెప్తున్నారనమాట. ఇక అలాగే ఈ గ్రంథము వ్రాయుట అనున్నది ఒక కుంటి సాకు మాత్రమే అని శంకరభట్టికి చెప్పి, అంటే ఈ గ్రంథం అసలు ఎంత అద్భుతమైందని చెప్పారంటే స్వామి అసలు దత్త విధానమే ఒక అద్భుతమైన విధానం అనమాట. నిషిద్ధ పదార్థములు రోగములు కుదుర్చుట, నిషిద్ధ పదార్థములు ఇచ్చి రోగాల్ని కుదిర్చేవారు స్వామి. అలాగే అద్భుతమైన కార్యములను బొత్తిగా ఏమీ తెలియని వారి చేత నిర్వహింపచేయుట వారికి నిత్య వినోదము. అసలు ఒక్కోసారి నేను అనుకుంటాను, నాకు ఎంతటి అర్హత ఉంది స్వామి, నాతో ఎందుకు ఇవన్నీ చేయిస్తున్నారు అని. అలా చేయించడం కూడా స్వామి లీలలే అనమాట. అది వారి స్వభావము, అది వారి దివ్యశక్తికి నిదర్శనము. ఇలా ఎవరైతే ఈ అధ్యాయము 44వ అధ్యాయము పీఠికాపురం వర్ణన కాశీ గురించి కూడా ఉంటుంది.
ఈ 44వ అధ్యాయం
ఎవరైతే పఠిస్తారో ఈ అధ్యాయము వాళ్ళకి ఉజ్వలమైన భవిష్యత్తు ఉంటుంది. వారి పిల్లల కోసం తల్లిదండ్రులైనా కూడా ఇది పారాయణం చేయొచ్చు. ప్రతి గురువారం చేసుకోవచ్చు. ప్రతి గురువారం చేసుకుంటూ గురువారాలు కంటిన్యూ చేయొచ్చు. ఇది ఒక అధ్యాయం.
అద్భుతం అక్క, అద్భుతం. అయితే 41 డేస్ కూడా కంటిన్యూస్ గా ఒక్కసారి మాత్రం ఆ ఒక్క మండలండి ఆ ఒక్క అధ్యాయం మాత్రమే చదువుకోవాలి.
మండలం కూడా చేసుకోవచ్చు, చదువుకోవాలంతే.
పిల్లల కోసం తల్లిదండ్రులు చేయొచ్చా?
చేయొచ్చు, తప్పకుండా చేయొచ్చు.
చేయొచ్చా?
పిల్లల ఉజ్వల భవిష్యత్తు కోసం తల్లిదండ్రులు చేయొచ్చు.
తల్లి కానీ తండ్రి కానీ
నేనేమంటానంటే పిల్లలకు కూడా నేర్పించండి.
అంతే.
ఏదో చిన్న స్తోత్రం ఏమీ రాకపోతే ఓం గురవే నమః, ఓం దత్తాయ నమః, ఓం శ్రీ గురుదేవ దత్తాయ నమో నమః అనైనా అనిపించండి. వాళ్ళ ఉజ్వల భవిష్యత్తు చక్కగా ఉంటుంది.
కొంతమంది పేరెంట్స్ మరి ఆశ్చర్యంగా అనిపిస్తుంది, పిల్లలు వినట్లేదు, పిల్లలు ఏం నమ్మరండి, వాళ్ళ కోసం ఏం చేసేయచ్చా అంటే ఎంత బ్రాటప్ లో ఎంత తప్పు జరిగింది అసలు కదా.
అసలు అలాగే చెప్తారు చాలామంది నాతో, మా పిల్లలు చేయరండి, అంత టైం ఉండదండి, వాళ్ళు వినరండి, వాళ్ళు బిజీ అండి అనే చెప్తారు.
సాడ్ కదా.
చాలా సార్
బ్రాటప్ లోనే అది పిల్లల తప్పు కాదు, పెంచిన వాళ్ళ తప్పు.
పెంచిన వాళ్ళ తప్పు. ఒక నమస్కారం చేసుకుంటే నీ పిల్లలకి మంచిది. సర్వ ఆపదల నుంచి స్వామి రక్షిస్తాడు కదా, నీ పిల్లలకి అది చాలా మంచిది.
డెఫినెట్లీ డెఫినెట్లీ.
అది
అంటే ఒక 20 years, ఈ 20 years నుంచే ఈ పోకడ ఎక్కువైపోయింది కదా. ఇది వరకు తల్లిదండ్రులు ఏది చెప్తే అది వినటమే, ఇంకొక ఆప్షనే లేదు మనకి.
అవును, ఆప్షనే లేదు అసలు.
అట్లాంటిది మారిపోయింది మెల్లమెల్లగా మెల్లమెల్లగా, గారాబాలు ఎక్కువైపోయి వాళ్ళ ఇష్టం వచ్చినట్టు వాళ్ళు ఉండటం, డెఫినెట్గా రకరకాల కష్టాలు వస్తాయి.
చాలా చాలా రకరకాల కష్టాలు. అంటే అది కూడా గురువు అనుగ్రహమే పద్మిని. అంటే ప్రతి ఒక్కరికి ఒక్కొక్కరికి ఒక్కొక్క కర్మ ఒక్కొక్క విధంగా ఇస్తాడు. కొంతమందికి కర్మ పిల్లల వల్ల వస్తుంది, కొంతమందికి భర్త వల్ల వస్తుంది, కొంతమందికి అత్తమామల వల్ల వస్తుంది, కొంతమందికి స్నేహితుల వల్ల వస్తుంది. అలా రకరకాల వల్ల. కొంతమంది ఉద్యోగంలో చాలా ఇబ్బందులు పడుతూ ఉంటారు, వాళ్ళ బాస్ వల్ల వస్తుంది.
ఎగ్జాక్ట్లీ,
అలా కర్మ అనేక రకాలుగా ఉంటుంది అన్నమాట.
డెఫినెట్లీ. పాపకర్మ పుణ్యకర్మ ఉండబట్టే కదా మనిషి జన్మ ఎత్తాము. మరి దాన్ని బ్యాలెన్స్ చేసుకోవాలి, దాన్ని క్లియర్ చేసుకోవాలంటే ఏదో రకంగా మరి రావాలి.
వచ్చి అది క్లెన్స్ అవ్వాలి.
క్లెన్స్ అవ్వాలి.
రైట్ అక్క.
<chuckles>
మొత్తానికి ఉజ్వల భవిష్యత్తు ఉండాలి మనకి కానీ పిల్లలకి కానీ. అసలు ఉజ్వల భవిష్యత్తు అనే పాయింట్ కావాలి అని అనుకుంటే మాత్రం స్వామి చరిత్రలో 44వ అధ్యాయం చేయమంట.
44వ అధ్యాయంతో పాటు ఓం శ్రీ గురుదేవ దత్త నమో నమః అనుకోవాలి.
రైట్ అక్క, రైట్.
అది.
చాలా బ్యూటిఫుల్ గా ఎక్స్ప్లెయిన్ చేశారు.
<chuckles>
Thank you so much అక్క. నమస్తే.
జై గురుదత్త.
శ్రీ గురుదత్త.